హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. మా కలెక్షన్స్తో వచ్చే మహిళల అందమే మా ఆనందం అండి. దీపావళి ఆఫర్ సేల్లోని కొత్త శారీస్ వచ్చినాయి. కాంచీపురం పట్టు saris, quality and design, colour combinations చాలా బాగా ఇచ్చారు. అవి మీకు కూడా చూపిస్తాను చూడండి. ముందుగా మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్లోని సెర్చింగ్ బటన్లో Keerthi Sri vlogs అని టైప్ చేసినట్లయితే మా ఛానల్ వస్తుంది. మీరు కింద బెల్ బటన్ ప్రెస్ చే ప్రెస్ చేసినట్లయితే మీరు మా సబ్స్క్రైబర్ అవుతారు. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. నా వీడియోస్ మీరు కూడా చూసి మీకు నచ్చిన శారీని ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓకే, శారీస్ చూపిస్తాను చూడండి. ఈ శారీ చూడండి, మెరూన్ కలర్ శారీ. బార్డర్ వచ్చేసి చూడండి ఎలా ఇచ్చారో, గోల్డ్ కలర్ ఫినిషింగ్తో బార్డర్ ఇచ్చారు. బార్డర్ మీద డిజైన్ కూడా వచ్చింది చూడండి. ఫ్లవర్ డిజైన్ అండ్ మామిడి పిండి డిజైన్ కూడా వచ్చింది. కింద వచ్చేసి చిన్న వేరే కలర్తోని గ్రీన్ కలర్ ప్యారెట్ గ్రీన్తో చిన్న బార్డర్ ఇచ్చారు చూడండి. శారీ మొత్తం ఇలా వస్తుందన్నమాట. గోల్డ్ కలర్ బుట్ట ఇచ్చారు శారీ మొత్తం. మనం వీటిలోని ఇంత సింపుల్గా వద్దనుకుంటే స్టోన్స్ మనం అంటించుకున్నట్లయితే చాలా బాగుంటుంది చూడండి. పైన వచ్చేసి చిన్న బార్డర్ ఇచ్చారు గోల్డ్ కలర్ ఫినిషింగ్తోని. కింద వచ్చేసి పెద్ద బార్డర్ ఇచ్చారు చూడండి, పెద్ద బార్డర్ ఇచ్చారు కింద. శారీ లుకింగ్ వేజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఓకే, ఈ శారీ చూడండి చూడండి ఈ శారీ వచ్చేసి డార్క్ మెరూన్ కలర్ అనమాట. మెరూన్ కలర్లో ఒక షేడ్, ఇది డార్క్ షేడు. బార్డర్ వచ్చి గ్రీన్ కలర్ ఫినిషింగ్తో ఇచ్చారు, గోల్డ్ కలరు చూడండి. శారీ మొత్తం కూడా ఇలా బుటా వస్తుందండి గోల్డ్ కలర్ ఫినిషింగ్తో. చూడండి, శారీ లుకింగ్ వేజ్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. కింద బార్డర్ వచ్చేసి ఇలా ఇచ్చారు, గ్రీన్ కలర్ బార్డరు చూడండి. శారీ లుకింగ్ వేజ్ ఎంత బాగుందో చూడండి. కింద బార్డర్ మీద డిజైన్ వచ్చేసి ఇలా ఇచ్చారు. శారీస్ అయితే అసలు వెయిటే లేవండి, చాలా బాగున్నాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంది, చాలా షైనింగ్గా ఉంది. ఓకే, ఈ శారీ చూడండి, ఎల్లో కలర్ శారీ ఇది. బార్డర్ వచ్చేసి రెడ్ కలర్ బార్డర్ ఇచ్చారు చూడండి. పైన వచ్చేసి చిన్న బార్డర్ ఇచ్చారనమాట, రెడ్ కలర్ గోల్డ్ కలర్ ఫినిషింగ్తో. కింద వచ్చేసి పెద్ద బార్డరు ఇలా ఇచ్చారు చూడండి. శారీ లుకింగ్ వేస్ చాలా బాగుంటుంది ఇలా వేసుకున్నట్లయితే. బార్డర్ మీద డిజైన్ కూడా ఇచ్చారు చూడండి, ఎల్లో కలర్ శారీ చాలా బ్రైట్గా ఉంది. కలర్ కాంబినేషన్స్ అయితే భలే ఇచ్చారు ఆపోజిట్గా. ఎల్లో కలరు శారీ వచ్చేసి ఎల్లో కలరు బార్డర్ వచ్చి రెడ్ కలర్ ఇచ్చారు. ఓకే, ఈ శారీ చూడండి, ఇది వచ్చేసి లక్స్ గ్రీన్ కలర్ శారీ ఇది. దీనికి వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చారు గోల్డ్ కలర్ ఫినిషింగ్తోని. చూడండి, శారీ మొత్తం ఇలాగ వస్తుంది బుట్ట. చూడండి, పైన వచ్చేసి చిన్న బార్డర్ ఇచ్చారు ఇలాగా parrot green and gold colour ఫినిషింగ్తో. శారీ మొత్తం ఇలా వస్తుంది, బుట్ట వస్తుంది. లక్స్ గ్రీన్ కలర్ శారీ ఇది. బార్డర్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్ ఇలా పెద్ద బార్డర్ ఇచ్చారనమాట. చూడండి, శారీ లుకింగ్ వైజ్ ఎంత బాగుందో. చూడండి, ఇది వచ్చేసి blue colour sari. Blue colour మీద గోల్డ్ కలర్ ఫినిషింగ్తో బుట్ట వచ్చింది. బార్డర్ వచ్చి మెరూన్ కలర్ బార్డర్ ఇచ్చారు దీనికి. చూడండి, పైన వచ్చేసి మెరూన్ కలర్ గోల్డ్ కలర్ ఫినిషింగ్తో చిన్న బార్డర్ ఇచ్చారు. శారీ మొత్తం ఇలా బుట్ట వస్తుంది. చూడండి, క్వాలిటీ ఎంత బాగుందో షైనింగ్గా. దీనికి వచ్చేసి చూడండి మెరూన్ కలర్ బార్డర్ ఇచ్చారు గోల్డ్ కలర్ ఫినిషింగ్తో పెద్ద బార్డరు. శారీ లుకింగ్ వేసి చూడండి ఎలా ఉందో. కట్టుకున్నట్లయితే చాలా అఫీషియల్ లుకింగ్ వస్తాయండి. ఇప్పుడు పెళ్ళిళ్ళకి కానీ ఇప్పుడు ఫెస్టివల్స్కి కానీ ఇవి చాలా బాగా యూస్ అవుతాయి. చూడండి, ఇది వచ్చేసి dark green colour sari. Border వచ్చి మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది గోల్డ్ కలర్ ఫినిషింగ్తోని. చూడండి, చిన్న బార్డర్ అనమాట. మెరూన్ కలరు గోల్డ్ కలర్ ఫినిషింగ్తో ఇలా చిన్న బార్డర్ ఇచ్చారు. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది, గోల్డ్ కలర్ ఫినిషింగ్తో బుట్టా వస్తుంది. కింద వచ్చేసి పెద్ద బార్డర్ ఇచ్చారు. చూడండి, బార్డర్ డిజైన్ చూడండి ఎలా ఇచ్చారో. చూడండి, ఈ శారీ లుకింగ్ వైజ్ ఎంత బాగుంటుందో కట్టుకున్నట్లయితే. ఓకే, ఈ శారీ చూడండి, పెసర గ్రీన్ కలర్ శారీ ఇది. గోల్డ్ కలర్ ఫినిషింగ్తో డిజైన్ ఇలా వచ్చింది. బార్డర్ డిజైన్ వచ్చి ఇలా ఇచ్చారు. చూడండి, చిన్న బార్డర్ వచ్చేసి ఇలా ఇచ్చారు maroon colour and gold colour ఫినిషింగ్తోని. చూడండి, గోల్డ్ కలర్ ఫినిషింగ్తో ఇలా ఇచ్చారు పెసర గ్రీన్ కలర్ శారీ. పెద్ద బార్డర్ వచ్చేసి మెరూన్ కలర్ బార్డర్ ఇచ్చారు ఇలాగా. చూడండి, శారీ లుకింగ్ వైజ్ ఎంత బాగుందో.
ఓకే, చూసారు కదా శారీస్ ఎంత బాగున్నాయో. ఇవి దీపావళి ఆఫర్ సేల్లో పదకొండు వందల రూపాయలకి ఇవ్వడం జరుగుతుందండి. ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి, నెంబర్ ఇస్తాను. గుంటూరు లోకల్లో అయితే ఫ్రీ డెలివరీ ఉంటుందండి. ఇంకా వేరే ఊరు నుంచి మీరు ఆర్డర్ పెట్టుకున్నట్లయితే కొరియర్ ఛార్జెస్ పడతాయి. ఎందుకంటే ఇవి చాలా తక్కువ కాస్టు. ఇంత తక్కువ కాస్ట్కి ఈ శారీస్ ఎవ్వరు ఇవ్వరండి. మా ఈ కలెక్షన్స్ వచ్చి వెంకటరమణ శారీస్ సెంటర్ ఇన్ గుంటూరు శారదా కాలనీ twenty fifth line అండి. మీరు అక్కడికి వచ్చినట్లయితే ఇంకా చాలా మోడల్స్ కలర్స్ కూడా చూసుకోవచ్చు. ఈ శారీ చూడండి, డార్క్ స్కై బ్లూ కలర్ అనమాట sari, dark sky blue colour. చూడండి, కింద బార్డర్ వచ్చేసి మెరూన్ కలర్ బార్డర్ ఇచ్చారు, గోల్డ్ కలర్ ఫినిషింగ్తో పెద్ద బార్డరు. చూడండి, శారీ మొత్తం కూడా డార్క్ స్కై బ్లూ కలర్ అనమాట. ఇది బ్రైట్గా ఉంటుంది కలరు. పైన వచ్చి చిన్న బార్డర్ ఇచ్చారు మెరూన్ కలర్ ఫినిషింగ్తో, గోల్డ్ కలర్ ఫినిషింగ్తో. చూడండి, శారీ మొత్తం కూడా ఇలా బుట్టా వచ్చింది గోల్డ్ కలర్ ఫినిషింగ్తో. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు ఇచ్చారు, మెరూన్ కలర్ అనమాట. ఇదంతా రిచ్ పళ్ళు. బ్లౌజ్ చూపిస్తాను చూడండి. బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు, గో గోల్డ్ కలర్ ఫినిషింగ్తో బార్డర్ కూడా ఇచ్చారు. మనం హ్యాండ్స్కి స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. ఇది కావాలంటే మగ్గం వర్క్ కూడా చేయించుకోవచ్చు. ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారనమాట. Maroon colour border colour blouse వచ్చింది, గోల్డ్ కలర్ ఫినిషింగ్తో బార్డర్ కూడా ఇచ్చారు. చూడండి, శారీ బాడీ పార్ట్ వచ్చేసి డిజైన్ ఇలా ఉంటుంది. పళ్ళు డిజైన్ వచ్చేసి పళ్ళు డిజైన్ ఇలా ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ బార్డర్ కలర్ ఇచ్చి ఇలా ఇచ్చారనమాట. చూడండి, పైన వచ్చేసి చిన్న బార్డర్ ఇచ్చారు. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది డిజైన్ బుట్టాతోని. మనం వీటి మధ్యలోని gold colour and white stones కూడా మనం స్టిచ్ చేసుకున్నట్లయితే ఇంకా లుకింగ్ బాగుంటుంది. సింపుల్గా కావాలన్న వాళ్ళు ఇలాగా వేసుకున్నా కూడా బాగుంటుంది. బార్డర్ వచ్చేసి ఇలా ఇచ్చారు. ఈ శారీ చూడండి, మెరూన్ కలర్ శారీ ఇది, చాలా బాగుంది బ్రైట్గా. దీనికి వచ్చేసి గోల్డ్ కలర్ ఫినిషింగ్తో పెద్ద బార్డర్ ఇచ్చారు. కింద వచ్చేసి చూడండి, ఓపెన్ చేస్తున్నాను. చూడండి, పైన వచ్చేసి చిన్న బార్డర్ ఇచ్చారు ఇలాగా. శారీ మొత్తం కూడా బాడీ పార్ట్ ఇలా ఉంటుంది. కింద బార్డర్ వచ్చి పెద్ద బార్డర్ ఇచ్చారు. అండి పళ్ళు బార్డర్ వచ్చి రిచ్ పళ్ళు ఇచ్చారు, బార్డర్ కలర్ ఇచ్చారనమాట. చూడండి, ఈ శారీ డిజైన్ వచ్చి చాలా బాగా ఇచ్చారు. మెరూన్ కలర్ శారీ ఇది.
దీనికి బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు, గోల్డ్ కలర్ బుట్టాతోని. మనం అది హ్యాండ్స్కి స్టిచ్ చేయించుకున్నట్లయితే చాలా బాగుంటుంది. చూడండి, ఈ శారీ లుకింగ్ వేజ్ ఇలా ఉంటుంది. చూడండి, ఈ మెరూన్ కలర్ శారీ అసలు కట్టుకున్నట్లయితే అల్టిమేట్ లుక్ వస్తుంది, చాలా బాగుంది. వీడియో కన్నా ఈ శారీస్ విడిగా చూసినట్లయితే చాలా బాగున్నాయి. ఈ శారీ చూడండి, dark green colour sari, border వచ్చి మెరూన్ కలర్ బార్డర్ ఇచ్చారు గోల్డ్ కలర్ ఫినిషింగ్తోని. చూడండి, శారీ బాడీ పార్ట్ మొత్తం గోల్డ్ కలర్తోని బుటా ఇచ్చారు. పైన బార్డర్ వచ్చేసి చిన్న బార్డర్ ఇచ్చారు, maroon colour finishing and gold colour ఫినిషింగ్తోని. చూడండి, పళ్ళు బార్డర్ చాలా బాగా ఇచ్చారు. దీనికి మెరూన్ కలర్ ఫినిషింగ్తో ఇచ్చారు. శారీ వచ్చి dark green colour, maroon colour border and maroon colour పళ్ళు బార్డర్ ఇచ్చారు. కింద వచ్చేసి పెద్ద బార్డరు. బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ చూడండి, బార్డర్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు విత్ బార్డర్తోని. మనం ఇది హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారండి అన్నిటికి కూడా. మనం కావాలంటే మగ్గం వర్క్ యూస్ చేసుకోవచ్చు. ఈ శారీ చూడండి, ఎల్లో కలర్ శారీ ఇది. బార్డర్ వచ్చేసి రెడ్ కలర్ బార్డర్ ఇచ్చారు గోల్డ్ కలర్ ఫినిషింగ్తోని. చూడండి, కిందేమో పెద్ద బార్డర్ ఇచ్చారు. శారీ మొత్తం బుట్టా ఇచ్చారు గోల్డ్ కలర్తోని. పైన వచ్చేసి చిన్న బార్డర్ ఇచ్చారనమాట గోల్డ్ ఫినిషింగ్తోని. బార్డర్ చూడండి, చాలా రిచ్గా ఇచ్చారు, గోల్డ్ కలర్ ఫినిషింగ్తో వచ్చింది పళ్ళు బార్డరు. బ్లౌజ్ చూపిస్తాను. ఓకే, బ్లౌజ్ చూడండి, బార్డర్ కలరు బ్లౌజ్ ఇచ్చారు, రెడ్ కలర్ అనమాట. గోల్డ్ కలర్ ఫినిషింగ్తోనేమో బార్డర్ ఇచ్చారు. మనం హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. చూడండి, కాంబినేషన్ చాలా బాగా ఇచ్చారు. ఎల్లో కలర్ శారీకి red colour combination blouse and border కూడా ఇచ్చారు, చాలా బాగుంది. ఈ శారీ చూడండి, Lux green colour sari, parrot green colour border ఇచ్చారు గోల్డ్ కలర్ ఫినిషింగ్తో, చాలా బాగుంది. చూడండి, పైన వచ్చేసి చిన్న బార్డర్ ఇచ్చారు ప్యారెట్ గ్రీన్ బార్డర్తో. శారీ మొత్తం ఇలా బుట్టా వచ్చింది గోల్డ్ కలర్ ఫినిషింగ్తో. బార్డర్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ ఇచ్చారనమాట దీనికి. చూడండి, రిచ్ పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చారు.
డిజైన్ చాలా బాగా ఇచ్చారు. శారీ బాడీ పార్ట్ ఇది, పళ్ళు బార్డర్ ఇది. బ్లౌజ్ చూపిస్తాను చూడండి. చూడండి, బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు గోల్డ్ కలర్ ఫినిషింగ్తోని. చూడండి ఎంత బాగున్నాయో శారీసు. ఇవైతే కాంచీపురం పట్టు శారీస్ అండి. అసలు వెయిట్ అయితే లేవు, క్వాలిటీ అయితే చాలా బాగుంది. మనం కట్టుకుంటే అల్టిమేట్గా సెట్ అవుతాయి అన్నమాట. ఎవరికన్నా ఏ ఏజ్ వాళ్ళకన్నా చాలా బాగుంటాయి. దీపావళి ఆఫర్ సేల్లో ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. చూడండి ఈ శారీ వచ్చేసి చూడండి ఈ శారీ వచ్చేసి మెరూన్ కలర్ షేడ్లో ఉందండి. ఈ శారీ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది దీనికి. చూడండి, మెరూన్లోని టూ షేడ్స్ ఉంటాయి కదా, ఇది డార్క్ షేడ్ అండి, చాలా బాగుంది కలర్ అయితే. బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చారు గోల్డ్ కలర్ ఫినిషింగ్తోని. కింద బార్డర్ మీద డిజైన్ కూడా చూడండి చాలా బాగా ఇచ్చారు. ఫ్లవర్ అండ్ మామిడి పిండి మోడల్ కూడా ఇచ్చారు. ఫినిషింగ్ చాలా బాగుంది, డిజైన్ కూడా. మనం వీటి మధ్యన గోల్డ్ కలర్ స్టోన్స్ స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే ఇంకా బ్రైట్ లుక్ వస్తుందండి. శారీస్ అయితే చాలా సింపుల్గా ఉన్నాయి. చూడండి, పళ్ళు బార్డర్ డిజైన్ వచ్చేసి గ్రీన్ కలర్ ఇచ్చారు. శారీ మొత్తం ఇలా వస్తుంది, పళ్ళు డిజైన్ వచ్చి ఇలా వచ్చింది. చూడండి, బ్లౌజ్ వచ్చేసి dark green colour gold colour ఫినిషింగ్తో ఇచ్చారు. బార్డర్ వచ్చేసి ఇది హ్యాండ్స్కి వేసుకోవచ్చు. ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు దీనికి కూడా. శారీ చూడండి, పెసర గ్రీన్ కలర్ శారీ ఇది. బార్డర్ వచ్చి మెరూన్ కలర్ బార్డర్ ఇచ్చారు గోల్డ్ కలర్ ఫినిషింగ్తో. డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో. కింద వచ్చేసి పెద్ద బార్డర్ ఇచ్చారు. చూడండి, శారీ మొత్తం ఇలాగా పెసర గ్రీను గోల్డ్ కలర్ ఫినిషింగ్తో బుటా వచ్చింది. పైన బార్డర్ వచ్చేసి చిన్న border maroon colour gold colour ఫినిషింగ్తోని. పళ్ళు డిజైన్ వచ్చేసి ఇలా ఇచ్చారు, రెడ్ కలర్ డిజైను. చూడండి, ఇదంతా పళ్ళు బార్డరు, కింద బార్డర్ వచ్చేసి డిజైన్ ఇలా ఇచ్చారు. బ్లౌజ్ చూపిస్తాను ఇప్పుడు. చూడండి, బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు గోల్డ్ కలర్ ఫినిషింగ్తోని.
అసలు కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. బోర్డర్ కలర్ బ్లౌజు, పళ్ళు బోర్డరు, రిచ్ పళ్ళు ఇచ్చారు. చూడండి ఎంత బాగుందో శారీ. ఈ శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఎవరికైనా నచ్చినట్లయితే ఆర్డర్ పెట్టుకోండి, నెంబర్ ఇస్తాను. లోకల్లో అయితే కొరియర్ ఛార్జ్ అవ్వదండి. వీడియో ఇప్పుడు ఇవన్నీ ఆఫర్ శారీస్ కాబట్టి వీడియో రేటుకే వస్తాయి. మీకు దూరం ఊరు వాళ్ళైతే కొరియర్ ఛార్జెస్ పడతాయండి, దయచేసి అర్థం చేసుకోండి. లోకల్లో అయితే ఫ్రీ డెలివరీ ఉంటుంది, గుంటూరు లోకల్లో అయితే. ఓకే, చూసారు కదా శారీస్ ఎంత బాగున్నాయో. దీపావళి ఆఫర్ సేల్లోని పదకొండు వందల రూపాయలకి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి, నెంబర్ ఇస్తాను. ఈ కలెక్షన్స్ వచ్చి Venkataramana sari centre in Guntur Sharada colony twenty fifth line అండి. మీరు అక్కడికి వచ్చినట్లయితే ఇంకా చాలా మోడల్స్ కలర్స్ కూడా చూసుకోవచ్చు. అక్కడ ladies all items are available. మీరు తీసుకున్న ప్రతి శారీ మీద కూడా ఇప్పుడు డిస్కౌంట్ ఆఫర్ ఉంటుంది, దీపావళి ఆఫర్ సేల్ నడుస్తుంది. ఒకసారి విజిట్ చేసి చూడండి, క్వాలిటీ ఉంటుంది, కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video.